హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని ప్రణవ్ భరోసా ఇచ్చారు.
అన్నాల దృష్టికి పోవట్లేదు కాబట్టి మా మండల నాయకులను కూడా కోరుతున్నామన్నా, మీరు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇళ్ళ మీద తీసుకోవాల్సి ఉంటుంది. మమ్మల్ని అంకుశావాలి ఉప్పల్ కార్యకర్తలు.
ఏదైతే మా ముఖ్యమంత్రి గారు సహాయనిధి సీఎంఆర్ఎఫ్ నుంచి ఈరోజు ఇరవై లక్షల రూపాయలు గల దాదాపు ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు కమలాపూర్ మండలంలో కమలాపూర్ కేంద్రంలో ఈరోజు మేము పంచడం జరుగుతుంది. ఇది దాదాపు హుజురాబాద్ నియోజకవర్గం సోపత్ చేసుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళ చుట్టూ. మాకెందుకో ఇక్కడ అనుమానం ఉంది, ఖచ్చితంగా రానున్న రోజుల్లో, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపన అయిపోతుంది, వాళ్ళ పార్టీలనే అక్కడ అన్నొక దిక్కు, చెల్లొక దిక్కు, మరి వేరే నాయకులు ఒక దిక్కు. పాపం పెద్ద మనిషి అనారోగ్యంగా ఉన్నారు, పాపం బాధ పెడుతున్నారు అందరు కలిసి అతన్ని. మరి పార్టీ అనేది నేలమట్టం అయ్యే రోజు దగ్గరుంది కాబట్టి మరి ఇతను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమో అవకాశవాది, ఖచ్చితంగా మాకు అవమా మాకు అనుమానం ఉంది ఇతను త్వరలో బీజేపీ పార్టీలో జాయిన్ అయినందుకే చూస్తున్నాడని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ మా అక్కడికి వచ్చే బలంగా మాకు అనుమానం ఉందని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు కానివ్వండి, కమలాపూర్ ముఖ్యంగా ప్రజానికానికి రానున్న రోజుల్లో మా ఆరు గ్యారంటీలలో ఖచ్చితంగా మీ ఇంటికి సంక్షేమ పథకాలు అందే విధంగా ఏదైతే సన్నబియ్యం అయితే కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితే కానివ్వండి, ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు, రుణమాఫీ, రైతు భరోసా ఇట్లా చూసుకుంటా పోతే ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటా ముందుకు పోతామని మేము తెలియజేస్తూ, ఇది మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి. రానున్న రోజుల్లో కూడా మీ ఊరికి డోరు డోరున మా కార్యకర్తలు వస్తారు, మేము వస్తాం తిరుక్కుని మీకు ఏ సమస్య ఉన్నా దాన్ని తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఓ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్గా నా గ్రాఫ్ పెరుగుతుందా, ఇవన్నీ ఎందుకవుతున్నాయండి? మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేపట్టిన పథకాలు సక్సెస్ఫుల్గా ప్రజల వద్దకు పోతున్నాయి. ఇవి ఓర్వలేక వేరే పార్టీ వాళ్ళు సంబంధించి చిచ్చు పెట్టాలి పార్టీలా.
ఈ పార్టీ వాళ్ళని చీవాలి, లేకపోతే మా ఉనుకుండదు. ఇక్కడ వాళ్ళు ప్రజల్లో బలం అవుతున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ ఇంత బలం అవుతుంది, మొత్తం వన్ సైడెడ్గా అయిపోతుంది. కొన్ని గ్రామాలు అయితే వాళ్ళ క్యాడర్ లేదు ఇప్పుడు, వేరే పార్టీ మొత్తం వన్ సైడ్ మాకే ఉన్నారు. దీన్ని ఓర్వలేక నేను దీన్ని బద్నాం చేయాలి అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇక టీఆర్ఎస్ కానివ్వండి, ఇక బీఆర్ఎస్ అంటారా, ఇక రేపు బీజేపీ పార్టీ వాళ్ళు కావాలని ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గం వొడితల ప్రణవ్ గారు ఎవరండి? తను కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, విద్యార్థి నాయకుడు, కింది మంచిగా యువ యువత స్టూడెంట్ దాని నుంచి పైకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి మరి మా కాంగ్రెస్ పార్టీ యూత్ని ఎంకరేజ్ చేస్తుంది, రాహుల్ గాంధీ గారు ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి వారికి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. మా నాయకులే. ఇక్కడ ఏంటంటే చెప్పినా కదా, ఇక్కడ చిచ్చు పెట్టాలంటే ఏం చేయాలి? తెలివి, అతి తెలివి. ఓ వేరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నాయకులు ఏంది అతి తెలివి ప్రదర్శించి మా లోపల మా లోపల నాయకులు ప్రతి ఒక్కరు వాళ్ళ అండగా నేను వండుకుంటా. మరి ఇక్కడ మంత్రుల సహకారంతో జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు అయితే కానివ్వండి, శ్రీధర్ బాబు అయితే కానివ్వండి, మరి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు అయితే కానివ్వండి, వాళ్ళందరి ఆశీర్వాదంతో మరి ఈరోజు మేము చెక్కులు ఇస్తున్నాం, పథకాలు అందజేస్తున్నాం, ప్రతి సమస్యను తీర్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇదే ఉత్సాహంతో, ఇదే ఒక ఏమంటారు.